దీని ముందు 2018లో vijayawadaకు వచ్చాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు satyamsudharam సినిమాకి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ నేను అనింది, ఎందుకు రిలీజ్ చేస్తున్నారు తెలుగులో, ఇలాంటి సినిమా చూస్తారా, ఫైట్ లేదు, songs లేదు, dance లేదు అని చెప్పాను. అప్పుడు no no, this is very beautiful cinema, దీని ముందు తెలుగులో కె విశ్వనాథ్ గారు చేసిన సినిమా లాగా ఉంది అని చెప్పారు. సో అలాగే ఇప్పుడు థియేటర్లో సింపుల్ మూమెంట్స్, ఎంత పెద్ద మాస్ మూమెంట్స్ ఏం లేదు, బట్ సింపుల్ లైఫ్లో నుంచి బ్యూటిఫుల్ ఫ్రెండ్షిప్ గురించి మూమెంట్స్, అన్కండిషనల్ లవ్ గురించి మూమెంట్స్ వస్తున్నప్పుడు people are enjoying. డెఫినెట్గా అబౌవ్ 30కి నచ్చుతుందని నాకు నమ్మకం ఉంది, బట్ బిలో 30 కూడా నచ్చుతుంది. They are going and watching the film and saying next మా అమ్మ తీసుకెళ్ళిపోతున్నాను సినిమాకి అని చెప్తున్నారు. చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నాను అని చెప్తున్నారు. ప్రెస్ వాళ్ళు హైదరాబాద్లో 15 years తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నాను అని చెప్తున్నారు. సో ఆ స్క్రిప్ట్ మా డైరెక్టర్ ఇచ్చినప్పుడు నాకు అంత ఆనందం వచ్చింది. అలాంటి ఒక ఫీలింగ్ మీకు కూడా రావాలని ఈ సినిమా ఒప్పుకుంటూ నేను చేశాను. సో ఈరోజు అందరూ సినిమా గురించి మాట్లాడుతున్నారు, ఆర్టికల్స్ రాస్తున్నారు కాబట్టి I think I'm very very happy. Thanks to Rakhi. I think ఆ తెలుగు వర్షన్ చాలా బాగా చేస్తారు, డైలాగ్స్ బ్యూటిఫుల్గా he adapted to this. And ఆ స్క్రిప్ట్ ఇప్పుడు ఆ కథ గుంటూరులో జరుగుతుంది కాబట్టి I think everybody is connecting. ఒక చిన్న పల్లెటూరుకి వెళ్ళడం అనేది ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్ అందరికీ. నాకు కూడా అది సమ్మర్ హాలిడేస్లో అలాగే జరిగింది. So I personally connected and everybody is personally connecting. యూఎస్లో ఉన్న వాళ్ళు, దుబాయ్లో ఉన్న వాళ్ళకి ఇంకా నచ్చుతుంది, అయ్యో మిస్ చేస్తున్నాను మా ఊరు, మా రిలేటివ్స్ అని మాట్లాడుతున్నారు. So very very happy with the feedback.
Sir, Sundaram Satyam సుందరంలో ఆలుగడ్డ, బంగాళదుంప, మీరు లాస్ట్లో బంగాళదుంప.
ఇప్పుడు వరకు ఎవరు ఆ మాట చెప్పలేదు, మీరు చెప్పారు. అదేమో నా నేమ్గా మారుతుందో ఏమో నాకు భయం.
సార్, బంగాళదుంప పార్ట్ 2 ఏమైనా ఉందా డైరెక్టర్ గారు? సత్యం సుందరంలో బంగాళదుంప పార్ట్ 2 ఏమైనా ఉందా?
I don't know. I have to think about it. <laughs>
అంటే సినిమాలో మ్యాక్సిమం గంటన్నర వరకు అరవింద్ స్వామి గారు, కార్తిక్ గారే కనబడతారు. మిగతా అంతా ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటుంది. ఇలా తీయడం వల్ల ఆడియన్స్కి వెళ్తుందని మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు?
See, I always had confidence in the way audience will receive it. I never had any doubt, because if it can engage me, it can engage the audience.